ఇక మీరందరూ ఇదే విధంగా ఆనందాన్ని పొందుతూ ఉండండి. ఆలోచించండి, ఆలోచనల్ని తీవ్రం చేయండి. ఇప్పుడు నేను మీకు జీవితంలోని క్షణాలను ఆనందించడం నేర్పించాను. ఆనందించండి, రోజు ఆనందించండి. ఒకవేళ లభించకుంటే వెతకండి. <laughs> తాతాచార్య గారు, ఇక మీరు మీ కలలోంచి బయటికి రండి.
లేదు.
తాతాచార్య గారు, కలలోంచి బయటికి రండి.
ఆనందం పొందుతున్నాను.
ఇంకా దొరుకుతుంది. ఇప్పుడు మనం విజయనగర జనాలకు కూడా ఆనందం పంచాలి కదా. ఎందుకంటే నేను మీ అందరికీ ఆనందాన్ని ఇచ్చాను. ఇప్పుడు నేను మీ నుంచి కొంత పొందాలని ఆశిస్తున్నాను.
ఏంటి
కోరిక?
కోరిక? ఏం కోరిక?
ఇప్పుడు మీరంతా మీకు చెందిన ఏదైనా ఇష్టమైనది, ప్రియమైన వస్తువు నాకు ఇచ్చేయండి.
అలాగే. ఇదిగోండి, అన్నింటికంటే నాకు ప్రియమైన వస్తువు ఇదే, బంగారు నాణేలు.
గురుమాత, ఇప్పుడు మీరు కూడా మీకు ఇష్టమైన వస్తువు ఏదైనా ఇవ్వండి.
నా దృష్టిలో నాకు ఇష్టమైంది. లేదు లేదు స్వామి, నేను మీ గురించి మాట్లాడడం లేదు. నేనిప్పుడే వస్తాను.
షేక్ చిల్లి మహాశయ, మా దగ్గర ఇష్టమైన వస్తువులేవి లేనే లేవు.
ఏం చెప్పమంటారు, మేము ఎంత లేని వాళ్ళు అంటే,
ఎంత లేని వాళ్ళమంటే,
ఎంత నిస్సహాయులు అంటే మా దగ్గర ఇవ్వడానికి కూడా ఏమీ లేదు.
ఏం పర్వాలేదు, నాకు మొత్తం తెలుసు.
స్వామి, ఒకసారి తాకండి, తాకండి. ఇవిగోండి, ఇవే నాకన్నింటికన్నా ఇష్టమైన వస్తువులు.
ఏమౌలా, ఇదంతా నీ దయ వల్లనే, అంతా నువ్వు ఇచ్చిందే. ఆనందించండి, రోజు ఆనందించండి. ఒకవేళ లభించకుంటే వెతకండి. ఆనందమే ఆనందం, పరమానందం.
ఆహా ఆహా.
<laughs>
వరుణమాల, కూర్చో,
అలాగే స్వామి, నా స్థానం మీ పాదాల దగ్గరే.
కళ్ళు మూసుకో. ధనిమణి, మీరు కూడా కళ్ళు మూసుకోండి.
చెప్పండి గురుగారు.
కలలు కనండి, కలల సాగరంలో మునకలు వేయండి, ఆనందాన్ని అనుభవించండి.
గురువర్యా,
గురు
ఈశ్వరా, వీళ్ళంతా పట్టపగలే నిద్రపోతున్నారు, గురుమాత కూడానా?
ధన్యవాదాలు మహారాజా, ధన్యవాదాలు. మీరు నాకు అష్టదిగ్గజ పదవి ప్రదానం చేశారు, ధన్యవాదాలు. అన్నట్టు మహారాజా, నేను 7 గ్రంథాలను ప్రచురిత భాషలో అనువాదం చేశాను. అవును మహారాజా.
రామా, గురువర్యులు కూడా షేక్ చిల్లి మహాశయుళ్లాగా పగటి కలలు కంటున్నారు. దేని గురించి భయపడ్డానో అదే నిజమైంది.
గురువర్యా, గురువర్యా, మనం అనువాదం చేసుకోవాలి కదా. మహారాజు గారు ఆదేశం మర్చిపోయారా?
అరే రామకృష్ణ పండితుడా, మీరు ఇక్కడ ఎందుకు, దేని గురించి? ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి రామకృష్ణ పండితుడా. అనువాదం వల్ల ఎలాంటి లాభమూ లేదు. నేను ఇంతకు ముందే 2 గ్రంథాలను అనువాదం చేయడంలో మీకు సహాయం చేశాను. ఏమైనా లాభం కలిగిందా? ఏమీ లేదు. రామకృష్ణ పండితుడా, మహారాజు మిమ్మల్ని ప్రతిరోజూ సమస్యల్లో ఇరికిస్తూనే ఉంటాడు. సమస్యలు లేకుంటే అనువాదం పని అప్పగిస్తూ ఉంటాడు. ఇలా ఎంతకాలం సాగుతుంది రామకృష్ణ పండితుడా? అంటే మీ జీవితం జీవితం కాదా? మీ ఈ జీవితం అనువాదం చేయడంలో, అలాగే సమస్యలకు పరిష్కారాలు వెతకడంలోనే వృధా అయిపోతుంది. నా సలహా వినండి రామకృష్ణ పండితుడా, విశ్రాంతి తీసుకోండి. విశ్రాంతే జీవితానికున్న పరమార్థం. ఇక మిగిలింది కోరికలు. మీ కోరికలన్నింటినీ కలలు నెరవేరుస్తాయి. కోరికలు ముగిసిపోయిన తర్వాత పూర్తిగా విశ్రాంతి లభిస్తుంది. వెళ్ళండి, మీ భవనానికి వెళ్ళండి, విశ్రాంతి తీసుకోండి. అలాగే కలల్లో తమరి కోరికలను నెరవేర్చుకోండి రామకృష్ణ పండితుడా.
శివ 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 శివ, షేక్ చిల్లీ గారి అలవాటు. ఖచ్చితంగా వీళ్ళు కూడా షేక్ చిల్లీలాగా అలవాటు పడిపోయారు. అందుకే ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నారు.
రామా, ఆ షేక్ చిల్లి మహాశయుడు గురువర్యులు తాతాచార్యులాంటి చతురుడు, తెలివైన వ్యక్తిని తన మాటలతో పడేశాడంటే ఇక విజయనగరంలో సాధారణ ప్రజలు ఎంతటి వాళ్ళు చెప్పు. నువ్వు షేక్ చిల్లి మహాశయుడికి సవాలు విసిరి చాలా తప్పు చేశావు రామా.
అవును బంధు, నువ్వు చెప్పింది నిజమే. షేక్ చిల్లీ మహాశయుణ్ణి తేలిగ్గా తీసుకోవడం నేను చేసిన తప్పే.
ఈ విజయనగరం మొత్తంలో ఇంతకంటే తక్కువ ధరకు ఎక్కడా బియ్యం దొరకనే దొరకవు. ధర సరైనదే, మీరు నిశ్చింతగా ఉండండి. చెప్పండి, పప్పెంత తూకం వేయాలి? ఏంటి మొత్తమా? నా సరుకులు మొత్తం కొనుక్కుంటారా? ఒకవేళ అలా అయితే నేను మీకు నా దగ్గర ఉన్నవన్నీ తక్కువ ధరకే ఇచ్చేస్తాను.
రండి రండి, తాగండి, మంచి శీతల పానీయం. రండి, నా శీతల పానీయం విజయనగరంలోనే అన్నిటికంటే శ్రేష్టమైనది.
రామా, షేక్ చిల్లీకున్న అలవాటు విజయనగరం మొత్తం పాకిపోయింది.
ఆనందించండి, ఆనందం. ఆనందించండి, ఆనందం.
కాదమ్మా, తను లామ కాదు, ఇతను అదే వ్యక్తి షేక్ చిల్లి. నువ్వు అదే అంటున్నావా? మీసాల షేక్ చిల్లి. అమ్మా, అతను మీ కళ్ళ తీసుకోవడానికి మళ్ళీ వచ్చేసాడు.
ఆదాబ్, మీరు క్షేమంగానే ఉన్నారు కదా?
అదిగో అమ్మా, శారద వచ్చేసింది.
అత్తయ్య, మీరు బాగున్నారా?
అమ్మా, నేను మీకు మరోసారి ఆనందం పంచడానికి వచ్చాను, తమరి ఇంట్లోనే. ఆ తర్వాత ఇక మీ ఇష్టం.
ఈ ఆనందాన్ని ఎలా పంచడం జరుగుతుంది?
ఆస్వాదించడం ద్వారా, అంటే అనుభవించడం వల్ల ఆనంద అనుభూతి కొంచెం కష్టమే, కానీ సాధ్యమే. శారదాదేవి, మీరు ఆనందాన్ని పొందాలనుకోవడం లేదా?
శారదాదేవి అత్తయ్య, ముల్లా మహాశయుడు కూడా నన్ను ఇలాగే అంటూ సంబోధించాడు. ఏదేమైనా ఇతను ముల్లా నసీరుద్దీన్కి పరిచయస్తుడే. మనం ఈయన్ని తిరస్కరించడం మంచిది కాదు. ఎవరికి తెలుసు ఎన్ని బంగారు ఇటుకలు పట్టుకుని తిరుగుతున్నాడో. షేక్ చిల్లి మహాశయ, ఇప్పుడు చెప్పండి. అత్తయ్య, నేను వింటున్నాం.
నేను కూడా.
సరే అయితే ఇప్పుడు వినండి. ప్రపంచంలో కొందరు తమ పేదరికం కారణంగా బాధపడుతున్నారు, ఇంకొందరు ప్రియురాలి మోసం వల్ల, ఇంకొందరు తమ రంగు రూపు కారణంగా బాధపడుతున్నారు. నిజానికి ఆనందం ఇంకా బాధ అన్నీ మెదడులో నుంచే పుట్టుకొస్తాయి.
ఆహా, ఎంత బాగా చెప్పారు. తమరి మాటల్లో ఎంతో లోతుంది.
అయితే ఈ కర్ర వదిలేసి స్వతంత్రురాలవ్వండి. కలలు కనండి, అందరికీ చూపించండి. ఎందుకంటే కలలు కనడమే నిజం. అన్నింటికంటే అందమైన పనేంటంటే కలలు కనడం. అమ్మ, ఒక విషయం చెప్పండి, అన్నింటికంటే మీకు ఇష్టమైంది, మీ మనసుకు నచ్చింది ఏంటి?
లడ్డు.
సరే అయితే ఇలా ఆలోచించండి, మీ ఎదురుగా లడ్డూల బుట్ట పెట్టి ఉందని. రకరకాల లడ్డూలు, చిన్న లడ్డూలు, పెద్ద లడ్డూలు, బూందీ లడ్డూలు, ఎండిన పళ్ళ లడ్డు, అన్ని రకాల లడ్డూలు, లడ్డూలే లడ్డూలు.
ఇది నాకు ఏ దాసితోనూ అవసరం లేదు. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. ఏకాంతం.
గుండప్ప, నువ్వు నీ కఠిన పరిశ్రమతో రుజువు చేసుకున్నావు. నువ్వు ఒక తెలివైన విద్యార్థివని గురుకులం నిన్ను చూసి గర్విస్తోంది.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఆనందమే ఆనందం.
కానీ ఇది కలే కదా, దీన్ని నిజం చేసుకోవాలంటే కఠిన పరిశ్రమం అవసరం.
ఇలా చూడు బాబు, కఠిన శ్రమ వల్ల ఏం పొందగలవో అది కలగానే పొందొచ్చు. ఇక మరి శ్రమ చేయాల్సిన అవసరం ఏముంది? సరే, ఈరోజు రాత్రి నేను ఇక్కడే ఉండిపోతాను. అలాగే ఇక్కడే విశ్రాంతి తీసుకుంటాను.
రండి భక్తులారా, రండి.
నా శిష్యుల్లారా, ఇప్పుడు నేను మీకు కొంత ఇచ్చాను. ఇప్పుడు మీరందరూ కూడా నాకు ఏదైనా ఇవ్వండి. అన్నింటికంటే మీకు బాగా ఇష్టమైనది మీరు నాకు ఇవ్వండి. అవి నేను రేపు తెల్లారగానే సూర్యుని మొదటి కిరణాలతో పాటే అగ్నికి సమర్పించేస్తాను. ఎందుకంటే మీకు ఇష్టమైనది మీకు అలాగే నాకు మధ్య ఏర్పడిన బంధానికి ఆటంకం. అందుకే అన్నింటికంటే మీకు ఇష్టమైనది మీరు నాకు ఇచ్చేయండి. ఇవ్వండి. అమ్మా, మీరు కూడా తమరి కర్ర తీసుకుని రండి. రండి రండి రండమ్మా, రండి. అమ్మా, నేను చెప్పాను కదా ఈ కర్ర మీరే స్వయంగా నాకిస్తారని.
యా మేరే ఖుదా, నా మౌలా, అంతా నీ దయవల్లే. లేకుంటే నాకేం అర్హత ఉందని. ఇదంతా నువ్వు వాడే ఆట. ఇక నేను మీ ఆటలో ఒక పావునంతే. నా శిష్యులారా, ఆనందించండి, ప్రతిరోజు ఆనందించండి. ఒకవేళ లభించకుంటే వెతకండి.
ఆహాహా, ఎంత అందమైన వర్షం పడుతుందో.
మహాశయ, మీ కళ్ళు తెరవండి. మహాశయ, మీ కళ్ళు తెరవండి. పగటి కళ్ళల్లోంచి మేల్కోండి. అయ్యయ్యో!
అయ్యో మహాశయ, మీరు నా నిద్రని ఎందుకు భంగం చేశారు? నేను ఆనందాన్ని పొందుతున్నాను కదా. ప్రణామాలు పండిత రామకృష్ణ.
ప్రణామాలు, ప్రణామాలు. సంతోషం, మీరు మేల్కొనే ఉన్నారు.
పండిత రామకృష్ణ, షేక్ చిల్లి మీ ఇంటికి చేరుకున్నాడు.
అరే, అతను చేరుకున్న ప్రదేశం అంటూ ఏంటి? మా ఇంటికా? అయ్య బాబోయ్,
అంతగా కష్టపడితే ఏం లభిస్తుందని? ఏదో ఒకరోజు అంతా బూడిద కావాల్సిందే కదా. ఏదైనా కలలోనే పొందగలిగినప్పుడు ఇక మనం కష్టపడాల్సిన అవసరం ఏముంది?
శారద తిరిగి వచ్చేసింది. మా శారద తిరిగి వచ్చేసింది. శారద, నువ్వు నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయావు? అవును, నువ్వు ఎప్పుడు తిరిగి వచ్చావు?
కాసేపటి క్రితమే.
ఆనందమే ఆనందం, పరమానందం.
షేక్ చిల్లి మహాశయ, డేరా వేయడానికి మీకు నా నివాసమే దొరికిందా? చాలు, ఇదంతా చాలా ఎక్కువైపోయింది. లేవండి, ఇక వెళ్ళండి ఇక్కడి నుంచి. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి.
నేను ఇక్కడ మీ అమ్మగారి అనుమతితోనే కూర్చున్నాను.
అమ్మా, నువ్వు ఆయన్ని ఎందుకు ఉండమన్నావు? ఈ షేక్ చిల్లి మహాశయుడు ఇక్కడ కూర్చుని అందరికీ పని మానేయడానికి మార్గాలు చూపిస్తున్నాడు. నువ్వైనా ఆయన్ని ఆపి ఉండాల్సింది కదా.
ఇదిగో గుండప్ప, నువ్వేంటి? నా తర్వాత ఇంట్లో పురుషుడివి నువ్వే. నువ్వు కూడా అమ్మను ఎందుకు హెచ్చరించలేదు?
లామా, నేనేం చేయాలి? ఈయన తన తెలివితో అందరినీ ప్రభావితం చేశాడు. స్వయంగా చూడు.
మీరేం బెంగపడకండి, భోజనం చెయ్యండి.
శారదాదేవి, ఇప్పుడు మీరు అందరికీ భోజనం వడ్డించండి. ఈ ఇల్లు పరమజ్ఞాని, బుద్ధిమంతుడు, తెలివైన వాడు పండిత రామకృష్ణది. ఇక్కడి నుంచి ఎవ్వరూ పస్తులతో వెళ్ళడానికి వీల్లేదు.
ఇదిగోండి, మీరు కూడా తినండి. ఇదిగోండి.
శారదాదేవి, నాకు కొంచెం హల్వా పెట్టండి.
అలాగే,
శారదాదేవి, మీరు భోజనం చాలా రుచికరంగా వండుతారు. అవును, నిజమే నిజమే.
అవును, నిజమే నిజమే.
ధన్యవాదాలు.
గుండప్ప, నువ్వైనా ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చెయ్యొద్దురా.
మా భోజనం ఎందుకింత ఆలస్యమవుతోంది? సేవకా, సేవకా, సేవకా,
ప్రణామాలు మహారాజా.
మా భోజనం ఎక్కడుంది?
మహారాజా, వంటగదిలో అందుబాటులో ఉన్న కూరగాయలన్నీ అయిపోయాయి.
అయితే వెళ్ళి మహారాణికి చెప్పండి, వెళ్ళండి.
మీ ఆజ్ఞ మహారాజా.
ఆగండి,
చెప్పండి మహారాజా.
వారికి చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. మీరే స్వయంగా సంతకు వెళ్ళి కూరగాయలు తీసుకుని రండి.
మహారాజా, సంతలోని కూరగాయలన్నీ అందుబాటులో ఉన్నాయి. కానీ దుకాణదారులందరూ నిద్రపోతున్నారు. కలలు కనడంలోనే మునిగిపోయి ఉన్నారు. ఎవరూ లేవడానికి సిద్ధంగా లేరు ప్రభు.
లేవడానికి సిద్ధంగా లేరా? అంటే మీ ఉద్దేశమేమిటి?
క్షమించండి మహారాజా, కానీ ఇది నిజం. సంతలో దుకాణదారులందరూ నిద్రపోతూ పగటి కలలు కంటున్నారు.
సరే, మీరు వెళ్ళండి.
మీ ఆజ్ఞ మహారాజా.
ఇక్కడ మాకు ఆకలేస్తుంటే అందరూ పగటి కలలు కంటున్నారా?
సరే, ఇక నేను బయలుదేరతాను. ఎందుకంటే నేను వెళ్ళి విజయనగర ప్రజలను మేల్కొల్పాలి కదా. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు మేల్కొనుంటే ఎప్పుడు నిద్రపోతారు, ఒకవేళ నిద్రపోయి ఉంటే కలలు ఎప్పుడు కంటారు. తప్పుగా అనుకోకండి పండిత రామకృష్ణ, తమరి విజయనగరంలోని ప్రజలందరూ ఆనందాన్నే పొందాలనుకుంటున్నారు. నేను కేవలం వీళ్లకు ఆనందాన్ని పొందడానికి ఒక సులువైన మార్గాన్ని చూపించానంతే. కలలో ఆనందాన్ని పొందే సులువైన మార్గం. చూడండి, వీళ్ళంతా ఎంత సంతోషంగా కనిపిస్తున్నారో. మీ బేగం స్వహస్తాలతో వండిన రుచికరమైన హల్వా తింటూ చూడండి.
ఇప్పటికైనా మీకు నా ఆలోచన అలాగే నేను చెప్పిన దాని మీద నమ్మకం కలిగే ఉంటుంది. అన్నట్టు చూడు బాబు, నువ్వు కలలు కంటూనే ఉండాలి. కలలు కనడం వల్లనే ఆనందం పొందగలవు.
అది మా అమ్మగారి కర్ర.
ఈ కర్ర కూడా మీ అమ్మగారే స్వయంగా ఇచ్చారు. అడగండి అడగండి.
అమ్మా,
ఇక మీరందరూ కూడా మీ మీ ఇళ్లకు వెళ్ళండి, కలలు కనండి, అందరికీ చూపించండి. ఆనందమే ఆనందం.
రండి భక్తులరా.
నేను వెంటనే మహారాజు గారికి ఈ విషయం గురించి తెలియజేయడం మంచిది. షేక్ చిల్లి మహాశయుడు తన తెలివితో అలాగే మాటలతో అందరినీ ప్రభావితం చేసేశాడు. ఇంకేదైనా అనర్థం జరగకముందే నేను మహారాజు గారి సహాయం పొందాల్సి ఉంటుంది.